Hi friends, వచ్చేది అనకాపల్లి బైపాస్. డ్రైవర్ దగ్గరికి వచ్చి కూర్చున్న దిగడానికి రెడీగా. ఇది అనకాపల్లి బైపాస్ అండి. ఇప్పుడే బైపాస్లో దిగాను నేను. రాత్రి పదిన్నరకు కొత్తగూడెంలో బస్ ఎక్కి ఇప్పుడు టైం పొద్దున ఏడు గంటలకు ఇక్కడ దిగానండి. ఇదంతా బైపాస్ ఇది. ఇక్కడ నుంచి నేను కాంప్లెక్స్కి వెళ్ళాలి, అనకాపల్లి కాంప్లెక్స్. ఫ్రెండ్స్, నేను ఇప్పుడు అనకాపల్లి బస్ బస్ స్టాండ్కి వచ్చానండి బైపాస్ నుండి. ఇగో ఇది బస్ స్టాండ్ అండి ఇది. ఇక్కడ నుంచి నేను చోడవరం వెళ్ళాలి. ఫ్రెండ్స్, నేను అనకాపల్లి బస్ స్టాండ్లో ఉన్నా. ఇగో బస్సు కూడా రెడీగా ఉంది. ఇప్పుడు ఈ బస్సే ఎక్కాలి, చోడవరం వెళ్ళాలి. నేను చోడవరం వెళ్తున్నా. మళ్ళీ చోడవరం నుంచి జూనియర్ సూపర్ స్టార్ దగ్గరికి వెళ్ళాలి. రే ఇప్పుడు ఈరోజు కవర్ సాంగ్ తీస్తున్నాం. మళ్ళీ నేను చోడవరం బస్ స్టాండ్లో కలుస్తాను. బాయ్. హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు చోడవరం బస్ స్టాండ్లో ఉన్నా. చోడవరం నుంచి ఘాట్ రోడ్ వెళ్ళాలి. ఘాట్ రోడ్కు జూనియర్ సూపర్ స్టార్ కృష్ణ వచ్చి నన్ను రిసీవ్ చేసుకుంటాడు. అక్కడ నుంచి మేము ఇద్దరం కలిసి బైక్ మీద వెళ్తాం వాళ్ళ ఊరికి. ఇప్పుడే బస్ వచ్చింది, ఘాట్ రోడ్ వెళ్తున్నా. హాయ్ అండి, నేను ఘాట్ రోడ్లో దిగిన ఇప్పుడే ఆ bus. Junior super star Krishna కోసం వెయిటింగ్, ఇంకా రాలేదు. అగో వస్తుండు జూనియర్, అగో వచ్చిండు. ఇగో ఇప్పుడు ఇప్పుడు కలిసిండు. ఇక్కడ నుంచి వాళ్ళ ఊరు వెళ్తాం. వాళ్ళ ఊరు వెళ్ళిన తర్వాత అప్పుడు స్టార్ట్ చేస్తాం సాంగ్. హాయ్ అండి, లంచ్కి వచ్చామండి. జూనియర్ నేను వచ్చాం. అగో అక్కడ చూడండి, ఆయన నేను ముందు తిని ఈ పక్కకి నిలబడ్డా. ఇప్పుడే తిన్నాడు, చేయగడుక్కుంటాడు. సగం సాంగ్ ఉందండి, ఇంకా సగం అయింది కంప్లీటు. ఆ సగం కూడా కంప్లీట్ చేసి సాయంత్రం వరకు కంప్లీట్ చేసేస్తా. Okay, bye.